N R I Academy of Sciences Medical College, general మరియు super speciality hospital, nursing college, physiotherapy college, institute of paramedical sciences వారి తరపున స్టూడియో N Telugu వీక్షకులకి, గుంటూరుజిల్లా ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. గత ఇరవై సంవత్సరాలుగా వైద్య విద్య మరియు ఆరోగ్య సంరక్షణలో అగ్రగామిగా నిలుస్తూ రోగులకు అన్ని వేళలా అనుభవజ్ఞులైన వైద్యులచే చికిత్సలు, తక్కువ ఖర్చుతో ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన వైద్య సేవలు, I C U, R I C U, S I C U, C C U, monitors, ventilators సౌకర్యం కలదు. అత్యాధునిక పద్ధతులలో నిష్ణాతులైన వైద్య బృందం ఆధ్వర్యంలో కిడ్నీ మార్పిడి చికిత్స, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, ఆరోగ్య భద్రత, అన్ని రకాల సేవలు కలవు. అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సూపర్ స్పెషాలిటీ సేవలు కలవు. అంబులెన్స్, ఎమర్జెన్సీ ట్రామా, రేడియాలజీ మరియు ఎన్ఏబిఎల్ గుర్తింపు పొందిన లేబొరేటరీ సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు. మా అడ్రస్ చినకాకాని, ఐదు రెండు రెండు ఐదు సున్నా ఎనిమిది, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. ఫోన్ నెంబర్ సున్నా ఎనిమిది ఆరు నాలుగు ఐదు రెండు మూడు సున్నా ఒకటి సున్నా ఒకటి.